అభివృద్ధి, సంక్షేమం, ఉపాధి కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని జిల్లా కాంగ్రెస్ మహిళా విభాగం అధ్యక్షురాలు Thatiparthi Vijayalakshmi దేవేందర్ రెడ్డి అన్నారు. Jagtial అర్బన్ మండలం హస్నాబాద్ గ్రామంలోగా ఉపాధి హామీ కూలీలను కలిసి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డిని గెలిపించాలని పిలుపునిచ్చారు. అనంతరం పట్టణంలోని ఇరవై ఐదవ వార్డులో ఇంటింటికి ప్రచారం నిర్వహించి కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి జీవన్ రెడ్డికి ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా విజయలక్ష్మి మాట్లాడుతూ జాతీయ ఉపాధి హామీ పథకం ప్రారంభించిన ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కిందని గుర్తు చేశారు. నిరుపేదల ఆకలి తీర్చేందుకే, వారి కోసం ఉపాధి కల్పించేందుకు ఉపాధి హామీ పథకం రూపొందించినట్లు ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమం ద్వారా దేశంలో కోట్ల మంది కూలీలకు ఉపాధి దొరుకుతుందని గుర్తు చేశారు. దేశంలో యూపీఏ నాయకత్వం నడిచిన కాంగ్రెస్ ప్రభుత్వం అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలకు రూపకల్పన చేసి అమలు చేసిందని అన్నారు. ఈ కార్యక్రమంలో హస్నాబాద్ ఎంపీటీసీ మల్లారెడ్డి, రజిత, బత్తుల గంగాధర్, దూడ గంగాధర్, లావణ్య, తోపారపు లావణ్య, రజనీకాంత్, కాంగ్రెస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ వార్డ్ నెంబర్ ఇరవై ఐదులో క్యాన్వసింగ్ చేస్తున్నాము. జీవనన్న గారు చాలా చేశారు జగిత్యాలకి, స్టూడెంట్స్కి చాలా చేశారు. కాలేజెసే కానీ, జేఎన్టీయూ కాలేజే కానీ, మహిళా డిగ్రీ కాలేజే కానీ, ఇక్కడ జగిత్యాల్లో ఉన్న అన్ని colleges, Satavahana university, agriculture university, అది కాకుండా వెటర్నరీ కాలేజ్, ఇవన్నీ జీవనన్న గారే పెట్టారు. జీవనన్న గారే తీసుకొచ్చారు. ట్వంటీ ఇయర్స్ బ్యాక్ జేఎన్టీయూ జగిత్యాల్లో స్టార్ట్ ఉంది ఫస్ట్. జగిత్యాలని చూసి వేరే డిస్ట్రిక్ట్స్లో జేఎన్టీ కాలేజ్ అనేది తీసుకొచ్చారు. మహిళా డిగ్రీ కాలేజ్ అనేది కూడా జగిత్యాల్లో ఉంది. నిజామాబాద్ Jagtial కన్నా పెద్దది, పెద్ద సిటీ ముందు నుండి డిస్ట్రిక్ట్ ఉంది అది. నిజామాబాద్లో ఇప్పటికి ఇంకా మహిళా డిగ్రీ కాలేజ్ లేదు. జీవనన్న గారు చాలా చేశారు. ఇప్పుడు నిజామాబాద్కి నిల్చున్నారు. నిజామాబాద్ని కూడా ఇంకా చాలా డెవలప్ చేస్తారు. ఆలోచించి అందరు తప్పకుండా జీవనన్న గారు కోటే.
వేల పద్నాలుగులో కౌన్సిలర్ ఉన్నప్పుడు ఈ వార్డు అన్నిటికన్నా వెనుకబడి ఉండే, ఈ ప్రాంతవాసం ఈ అభివృద్ధి జరగలేదు. కొత్తగా కౌన్సిలర్ రెండు వేల పద్నాలుగు ఏర్పడిన తర్వాత ఆ ము మున్సిపల్ చైర్మన్ గారు దేవేందర్ రెడ్డి విజయలక్ష్మి ఆధ్వర్యంలో ఓ Jagtial పట్టణంలో అత్యధిక నిధులు దాదాపు ఆ ఒక వార్డుకు ఐదు లక్షలు పది లక్షల నిధులు పెడితే ప్రతి మీటింగ్లో డెవలప్మెంట్ వర్కులు మాకు ప్రాంతవాసం వెనుకబడి ఉన్నది, ఏం డెవలప్మెంట్ రాలేదా అని దాదాపు ఓ ఐదేళ్లలో ఒక కోటి ఎనభై లక్షలు పెట్టి వర్క్ పెట్టి డెవలప్ చేసినాము. ప్రతి గల్లీకి మోరి కానీ, రోడ్డు కానీ, సీసీ రోడ్డు కానీ, ఇంకా దాదాపు ఒక నూట యాభై కరెంటు పోలు ఒకటేసారి వేయించినాం. మేము కౌన్సిలర్ అయిన తర్వాతనే కొత్తగా రేషన్ కార్డు పింఛన్ వచ్చినాయి. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఈ తెలంగాణ ప్రభుత్వం ఒక కొత్త రేషన్ కార్డు కానీ కొత్త పింఛన్ ఇచ్చిన దాఖలు లేదు. ఓ ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది, మేం చేసినవి తప్ప ఇప్పుడు కొత్తగా చేసినవి ఏం లేవు. చాలా ప్రాంతాలకు అభివృద్ధి చేయాలన్న ఏదైతే ఇంకా మిగిలి ఉన్నాయో చేయలేకపోయినాయో చేసి Jagtial రుణం తీర్చుకోవడానికి ఈ వీళ్ళ అందరిపైన మళ్ళీ సౌకర్యం ప్రభుత్వం ఉంది. వీళ్ళకి ఏం చేయాలో చివరి స్థాయిగా వెన్నంటూ కా Jagityal నియోజకవర్గంలో ఉంటాయని మళ్ళీ నిజామాబాద్ పార్లమెంట్ ఎన్నుకొని ఇక్కడి నుంచి పోటీ చేస్తారు. దయా మీ అందరిది. ఇప్పుడు Jagityal జీవన గిట్లా నియోజకవర్గంలో పట్టణంలో గిట్లా ఓటు రాకపోతే ఇప్పటికే ఎటువైనా ఆర్మూర్, బోధన్, బాల్కొండ నియోజకవర్గాలు ఎటువైనా కానీ అందరు ఏమంటారు, ఇంత మంచి ఓడు, ఇంత మొత్తం దేశ రాష్ట్ర వ్యాప్తంగా ఆ అన్ని సమస్యల గురించి ప్రతి సమస్య గురించి మాట్లాడేవాళ్ళు. ఇప్పుడు మొత్తం ఎంపీ నిజామాబాద్ పార్లమెంట్ ఒక రాష్ట్రంలో అత్యధిక మెజార్టీ ఓటు తీసుకొచ్చుకొని జీవాన్ని వేసి గెలిపించుకోవాలని మా తో తోటి కార్యకర్తలకు, అక్క చెల్లెలకు, ఆడబిడ్డలకు, మా వార్డు ప్రజలందరూ కూడా పేరు పేరున పాదవందనం. దయా మీ అందరిది. మీరు జీవన్ రెడ్డి గెలిస్తేనే మనం జీవన్ రెడ్డికి మెజార్టీ తీసుకొస్తేనే మనకి ఏదైనా అభివృద్ధి సాధ్యమవుతుంది. మీకు ఏది ఏదైనా ప్రభుత్వం ఉన్నా లేకున్నా జీవన్ రెడ్డి సారు ఓ అనునిత్యం ప్రజలలో ఉండి ప్రజల సమస్యలకు కోరుకు పని చేసినోడు. ఎవరు చేసిర్రు ఎవరు పని చేయాలో మన ఇరవై ఐదు వార్డు ప్రజలు అందరికీ తెలుసు. మీ అందరి దయ ఇప్పుడైనా మన జీవనానికి ఓటుకు మెజార్టీ తీసుకొచ్చుకొని మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలని అందరినీ పేరు పేరున.
ఇరవై ఐదో వార్డులో ఈరోజు లావణ్య రజనీకాంత్ ఆధ్వర్యంలో ప్రచారం, ఇంటింటా ప్రచారం చేయడం జరిగింది. జీవన్ రెడ్డి గారు పార్లమెంట్ అభ్యర్థి తరఫున జీవన్ రెడ్డి అభి జీవన్ రెడ్డి గారు అవుట్స్కట్స్లో ఉన్న ఈ వార్డుకి అంత ఇంతకుముందు లావణ్య గారు కౌన్సిలర్గా ఉన్నప్పుడు ఇరవయో వార్డులో ఉండే, అప్పుడు అవుట్స్కట్స్లో ఉంది కాబట్టి ఎక్కువ మొత్తంలో ఈ ఫండ్ అనేది కేటాయించడం జరిగింది. అంటే నిజంగా కూడా అవుట్స్కట్స్లో, పట్టణానికి అవుట్స్కట్స్లో కొత్త కొత్తగా ఇళ్ళు కన్స్ట్రక్షన్ అవ్వడం ద్వారా దానికి ఎలాంటి సదుపాయాలు లేని పరిస్థితుల్లో చాలా ఉన్నాయి. అలాంటికి ఎక్కువ మొత్తంలో పెట్టాల్సిన అవసరం ఉండే పెట్టాము కూడా. ఇప్పుడు కూడా మన Jagityal అభివృద్ధి కావాలి అన్నా, ఈ చుట్టుపక్కల ఉన్న వార్డ్స్లలో అభివృద్ధి కావాలి అన్నా ఫండ్ కావాలి. అభివృద్ధికి ఫండ్ కావాలి అంటే గవర్నమెంట్ ఉండాలి. అది జీవనన్న గారు ఇప్పుడు ఇక అందుబాటులో ఉన్నారు. ప్లస్ మన కాంగ్రెస్ గవర్నమెంట్ అనేది తెలంగాణలో ఉంది కాబట్టి తెలంగాణ నుంచి ఏ ఫండ్ రావాలి అన్నా కానీ జీవనన్న గారు తేగలిగే అది ఆలోచన అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి తప్పకుండా జీవనన్నను ఇప్పుడు ఎంపీగా గెలిపించినట్టయితే రాష్ట్రం నుంచి వచ్చే నిధులు కానివ్వండి, కేంద్రం నుంచి వచ్చే నిధులు కానీ తీ తీసుకురాగల ఆలోచన జీవనన్నకు ఉంది. తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ ఆలోచన అనేది మీరందరికీ ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇక్కడ అవుట్స్కట్స్లో చాలా మా అవసరాలు ఉంటాయి. రోడ్లు కానివ్వండి, డ్రైన్లు కానివ్వండి, ప్రతి ఒక్క అవసరాలు అనేది అవసరాలు కావాలంటే తప్పకుండా ఫండ్ కావాలి. ఆలోచన ఎక్కడ ఏది కావాలి అన్న జీవనన్న దృష్టికి తీసుకెళ్ళినట్టయితే తప్పకుండా నెరవేరుస్తారు. అలాంటి వ్యక్తి అందు అదే కాకుండా Jagityal టౌన్లో ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటారు. ఇది ఒకటి ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే ఇప్పుడున్న క్యాండిడేట్స్లలో Jagityal కు సంబంధించి జీవనన్న మాత్రమే అందుబాటులో ఉంటారు. మనకు అందుబాటులో ఉన్న వ్యక్తికి మనం వేసుకొని ఓటేసుకున్నట్టు గెలిపించుకున్నట్టయితే ఆయన ఏ అవసరం ఉన్నా కానీ ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడవచ్చు. ఏ అవసరం ఉన్నా మన అవసరాలు తీర్చు తీర్చగలడు. ప్లస్ ఎప్పుడు ఎవరు వచ్చారు ఏంది అనకుండా ప్రతి ఒక్కరికి పొద్దున నుంచి సాయంత్రం వరకు కూడా అందుబాటులో ఉంటాడు. ఏ అవసరం ఉన్నా కానీ ఆయన దగ్గరికి వెళ్ళినట్టయితే ఖచ్చితంగా నే తీరుస్తాడు. అలాంటి వ్యక్తి ఇప్పుడు నలభై సంవత్సరాలుగా ఆయన సేవ, ప్రజలకు సేవ చేస్తూనే ఉంటున్నారు. కాబట్టి ఆయన ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఎంపీ గెలిచినట్టయితే తప్పకుండా ఆయనకు ఒక పదవి అంటూ ఉంటుంది. ఆ రాష్ట్రం నుంచి వచ్చే పదులు తే నిధులు తేవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా రాష్ట్రం నుంచి వచ్చిన ఇప్పుడు మూడు నెలలలో రేవంత్ రెడ్డి గారు సీఎం గారు మూడు నెలల్లో నాలుగు గ్యారంటీలు అనేది నెరవేర్చడం జరిగింది. అందులో మహిళలకు, ముఖ్యంగా మహిళలకు సంబంధించి చాలా ఉన్నాయి. ఇంకా ఐదు సంవత్సరాలు రేవంత్ రెడ్డి గారు ఉంటారు. ఆ ఐదు సంవత్సరాల్లో చాలా చేస్తారు. కాబట్టి తప్పకుండా గవర్నమెంట్ ఉన్న అది కాబట్టి తప్పకుండా మా నిధులు అనేది ఇవ్వగలుగుతారు. వచ్చే సంక్షేమ పథకాలు తప్పకుండా చేయగలిగే ఆలోచన రేవంత్ రెడ్డికి ఉంది. అలాంటి గవర్నమెంట్ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిందిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా జీవనన్న గారు ఇక్కడ ఎంపీగా గెలిచినట్టయితే స్థానికంగా ఉంటారు. ఢిల్లీకి పంపించిన అందుబాటులో ఉండే వ్యక్తి జీవనన్న గారు. ఫోన్ మాట్లాడు, ఎవరికి అందరికీ పిఏలు ఉంటారు, కానీ జీవనన్న అనేది ఆయన ఆయన తప్పకుండా మాట్లాడతాడు. అదేవిధంగా ఆయన ఆ పదవి ఇప్పుడు కోరేది కూడా ఏదో ఆయన స్వార్థం కొరకు ఎప్పుడూ ఉపయోగించుకోలేదు. తప్పకుండా ప్రజలకు సేవ చేయాలనే ఒకే ఒక దృక్పథంతో ముందుకెళ్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు ఇది ఆలోచించాల్సిందిగా కోరుకుంటూ జీవనన్నను అత్యధిక మెజారిటీతో గెలిపించారు.